Canada కల చెదురుతోంది. కెనడా పరిస్థితులు మారిపోయి ఆ దేశానికి వెళ్లిన విద్యార్థులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అక్కడ చిన్న ఇల్లు కూడా అద్దెకు దొరకడం కష్టంగా ఉంటుంది. ముగ్గురు నలుగురు కలిసి ఒక చిన్న గదిలో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో ఇంటి అద్దెలు విపరీతంగా పెంచేశారు ఇంటి యజమానులు. కెనడా ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడంతో ఆ ఎఫెక్ట్ విద్యార్థుల మీద కూడా పడుతోంది. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటడంతో మార్కెట్లో వస్తువులు కొనాలంటే జంకుతున్నారు ప్రజలు. పైగా ఉద్యోగాలు ఆశించినంత మేర లభించడం లేదు. దీంతో పెద్ద చదువుల కోసం అక్కడికి వెళ్లిన విద్యార్థులకు చిన్న చిన్న పనులు కూడా దొరకడం లేదు. భారత్ నుంచి కెనడా వెళ్లిన మన విద్యార్థులు తిరిగి ఇండియా రాలేక, అక్కడే తలదాచుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోర్సు పూర్తయ్యేంత వరకు, ఆపై చిన్న ఉద్యోగం దొరికే వరకు స్నేహితులు, సన్నిహితులు, తెలిసిన వాళ్ల ఇళ్లల్లో ఉంటూ కాలం గడుపుతున్నారు. అమెరికాకు కాకుండా విద్యార్థులు కెనడాకు వెళ్లేందుకు అసలు కారణం అగ్రరాజ్యంతో పోల్చుకుంటే కెనడాలో ఫీజులు 30% తక్కువగా ఉంటాయి. పైగా ఏడాదిలోపే చదువు పూర్తి చేసుకోవచ్చు. అందుకే తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది కెనడా బాట పడుతున్నారు. అలాగే కెనడాలో పర్మనెంట్ రెసిడెన్స్ కూడా 1-2 ఏళ్లలోనే వస్తుంది. ఇలాంటి కారణాలతో 2021 నుంచి ఇప్పటి వరకు లక్షల సంఖ్యలో కెనడా వెళ్లిన భారతీయులు ఇప్పుడు విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఉద్యోగాలు దొరక్కపోవడంతో నానా కష్టాలు పడుతున్నారు. కెరియర్ను ఉన్నతంగా మలుచుకోవచ్చన్న ఆశతో వెళ్లిన విద్యార్థులు ఆ దేశ ఆర్థిక పరిస్థితి ఎప్పుడు మెరుగుపడుతుందా, ఉద్యోగాలు వచ్చి తమ కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది జూలై నాటికి ప్రపంచవ్యాప్తంగా విదేశాల్లో ఉంటున్న భారతీయ విద్యార్థుల సంఖ్య 13.35 లక్షలు. 2019లో ఆ సంఖ్య 6.75 లక్షలు కాగా 2024 జూలై నాటికి దాదాపు రెట్టింపైంది. భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆగస్టులో పార్లమెంట్లో వెల్లడించిన గణాంకాల ప్రకారం విదేశాల్లో చదువుతున్న భారతీయ విద్యార్థుల్లో అత్యధికంగా 4.27 లక్షల మంది, అంటే సుమారు 32% మంది కెనడాలో ఉన్నారు. 3.37 లక్షల మంది అమెరికాలో, 1.85 లక్షల మంది యూకేలో, 1.22 లక్షల మంది ఆస్ట్రేలియాలో ఉన్నట్టు తెలిసింది. అమెరికా నుంచి భారతీయ విద్యార్థులతో పాటు మొత్తం 14 దేశాల వారిని తమ దేశానికి రప్పించుకునే ఉద్దేశ్యంతో త్వరితగతిన స్టడీ వీసాలు ఇచ్చేందుకు స్టూడెంట్ డైరెక్ట్ స్ట్రీమ్ పథకాన్ని కెనడా 2018లో ప్రవేశపెట్టింది. దీంతో అవకాశం దొరికిందే అదనుగా మన తెలుగువారు అక్కడకు వెళ్లి వాలిపోయారు. తాజాగా ఈ పథకాన్ని కెనడా రద్దు చేసింది. దీంతో కెనడాలో చదవాలనుకునే భారతీయ విద్యార్థులు రెగ్యులర్ స్టడీ పర్మిట్ స్ట్రీమ్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల వీసాల జారీ బాగా ఆలస్యం కావచ్చని తెలుస్తోంది. ఇదిలా ఉంటే గతంలో 30% ఫీజులు తక్కువగా ఉన్న పరిస్థితుల నుంచి పలు విద్యా సంస్థలు ట్యూషన్ ఫీజులను దాదాపు 25% వరకు పెంచినట్టు కొందరు విద్యార్థులు చెప్తున్నారు. భారత్, కెనడా మధ్య దౌత్య సంబంధాలు ఇటీవల కాలంలో కాస్త వ్యతిరేకంగా మారడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు.
ఈ నేపథ్యంలో కెనడా వెళ్లాలని ప్రణాళిక వేసుకున్న వారు ఇతర దేశాల వైపు చూసే అవకాశం ఉందంటూ నిపుణులు చెప్తున్నారు. వచ్చే జనవరిలో ప్రారంభమయ్యే ఫాల్ సీజన్లో ప్రవేశాలు భారీగా తగ్గుతాయని అంచనాలు వేస్తున్నారు. కెనడాలో సుమారు 100 వర్సిటీలున్నాయి. అవి మాత్రమే 2 ఏళ్ల మాస్టర్స్ విద్యను అందిస్తాయి. 250 వరకు కళాశాలలు ఉండగా అవి కేవలం ఏడాది పీజీ డిప్లొమా కోర్సును మాత్రమే ఆఫర్ చేస్తాయి. విద్యార్థులకు అవగాహన లేక ఏడాదిలో పూర్తవుతుందని భావించి కళాశాలల్లో చేరుతూ ఉంటారు. పర్మనెంట్ రెసిడెన్స్ త్వరగా రావాలంటే వర్సిటీల్లో మాస్టర్ కోర్స్ చదవడం మంచిదని కొందరు నిపుణులు చెప్తున్నారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం కెనడాకు వెళ్లి చదువుకోవడం అనేది అంత సులభమైన పని కాదంటున్నారు కొందరు కన్సల్టెన్సీలు. 2020-21లో చదువు పూర్తి చేసిన వారికే ఇప్పటి వరకు ఉద్యోగాలు దొరకడం లేదు. ఏవో చేతికి దొరికిన తాత్కాలిక పనులు చేసుకుంటున్నారు. ఇక కొత్తగా వచ్చేవారి సంగతి ఒకసారి ఊహించుకోమని కొందరు విద్యార్థులు అక్కడి ఇబ్బందులను చెప్తున్నారు. అలాగే పర్మనెంట్ రెసిడెన్స్ అవకాశాన్ని కూడా ఇప్పుడు అంత సులభంగా ఇవ్వడం లేదంటున్నారు తెలుగు విద్యార్థులు. ఇలా ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా తయారైంది కెనడా వెళ్లిన తెలుగు విద్యార్థుల పరిస్థితి. అక్కడి పరిస్థితులు, ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు మెరుగుపడే వరకు భారతదేశంలోనే ఉండి ఏదైనా మంచి ఉద్యోగం చేసుకోవడం ఉత్తమమంటూ చెబుతున్నారు నిపుణులు.